ఉన్నదా చీర జాకెట్ ఉన్నదా?
ఏ ఉన్నదా పుల్లబాడిలో ఉన్నదా?
మావాడు తెలికల్లు
ఎందుకో
సొమ్ములు ఉన్నాయా? చీర జాకెట్లు ఉన్నాయా? ఆ మావానికి సొమ్ములు కావాలి, చీర జాకెట్లు కావాలి.
అరే గట్ల కాదు, వీళ్ళని అడుగు.
గట్ల కాదు.
సొమ్ములు ఎత్తుకపోయినాడు మళ్ళీ తెచ్చి మన ఇంటికాడ సొమ్ములు ఎత్తాడా? ఇది వేరే వారం రోజులు నెల రోజులు కానీ తిరిగి వస్తుంది. సొమ్ములు ఎత్తుకపోయినాడు మళ్ళీ ఇస్తాడా?
ఎన్నో నాలుగు రోజులు పోయి వచ్చినాక కూడా ఉంచుకుంటావా?
అరే ఎడిపోయింది తెలంగాణ రాష్ట్రంలో బస్ కిరాయి లేదు కదా అని తిరిగి రాని పోయిందని అనుకుంటా.
ఎందుకు బతానంత మందు పోసుకొని సావరాదు.
ఏ గాయదారా కొందరు తిరిగి వస్తాను అయినా ఉంచుకుంటాను.
అంతేనా?
పరకాల బస్ స్టాండ్ ఇలా చూసినావు కదా.
సీగలు సీగలు పట్టుకొని చంపుకుంటాను.
మరవాడు నా బస్ అంటే నా బస్.
సరేనా?
భార్యాభర్తలు కాదే అమ్మా పర్వాలేదు, ఇక పోదాం రమ్మన్నాడు. అదిగో అటువంటి మనకు సంతానం దొరికిందన్నారు. ఆనందపడ్డరు, బండ్లు కట్టుకున్నారు. అదిగో అటువంటి ఎడలేని సంభ్రమంతోని వాళ్ళు. ఇక మనకు అదిగో అటువంటి కొడుకు సంతానం దొరికింది, మనం అదిగో అటువంటి ఇక బాధపడడం అవసరం లేదన్నాడు. బండ్లు కట్టుకొని బండ్ల కొలువు తీరి వాళ్ళ ఊరు అదిగో అటువంటి సుందరగిరి నగరం రావట్టేనా. పడిజ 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 పొద్దే పడితే నాగులో నాగమలే దారిలో, పొద్దే పడితే నాగులో నాగమలే దారిలో, నాగులో నాగమలే దారిలో, పొద్దే పడితే నాగులో నాగమలే దారిలో. కాజ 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 వెన్నెల కాసే నాగులో నాగమలే దారిలో, వెన్నెల కాసే నాగులో నాగమలే దారిలో.
ఏంటిరా?
ఏంటిదిరా?
చేప దాడితే చేప దాడితే చేప దాడితే మోసం పని.
రెండు చేపలని ఒకటైతే ఏం కాపు.
ఒక్కడైతే ఏం కాకపోతే దాడితే మోసమే.
కాజ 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 వెన్నెల కాసే నాగులో నాగమలే దారిలో, వెన్నెల కాసే నాగులో నాగమలే దారిలో. వారి ఆన భర్తలు బయలు వెళ్ళరా నాగులో నాగమలే దారిలో, బయలు వెళ్ళరా నాగులో నాగమలే దారిలో.
రాళ్ళ గండి దాటి శివుని మేడలో నాగలో నాగవలే దారిలో శివుని మేడలో నాగలో నాగవలే దారిలో నల్ల రాళ్ళ గండి దాటి నాగమేడలో నాగలో నాగవలే దారిలో నాగమేడలో నాగలో నాగవలే దారిలో. భార్య భర్తలు చూడు బండ్లు కొట్టుకుని రాను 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 వాళ్ళు ఉండే బంగ్లాల పెడిగి రావట్లేదు. ఎప్పుడైతే బంగ్లాల ముందు కట్టిల్లో భార్య భర్తలు చూడు బంగ్లాల ముందు బంధించి భార్యను తీసుకొని భవనాలు నిన్నిల్లే అమ్మా. ఎప్పుడైతే రాజు బంగ్లాలు నిండు భార్యను కుది చేసి పోకుండా పెట్టిండు. నా భార్య వట్టి మనిషి కాదు, గర్భవతి. నేను అదిగో అటువంటి కత్తిరికాడికి పోతాను, నా భార్యకు అదిగో తోడుగా నీడగా ఉండాలంటే అరగంట దాసి రెండు విరిచి మాట చెప్తానన్నాడు. అమ్మా దాసి,
ఏందా ఇదేంది ఇప్పుడు మా ఆయన చూస్తే ఏం అనుకోవాలి?
చూడపోతే ఏం లేదా?
చూడపోతే ఏమైనా చూస్తేనే బాధ.
అంతే ఏడున్నాడు మీ వాడు.
పచ్చ చేతులు కప్పుకోలేడు ఆయనే.
పచ్చ చేద్దరు కప్పుకున్నాను. ఆయన ఆయన పేరు ఏం పేరు?
ఆయన పేరు పవన్, నా పేరు ప్రవళిక.
నీ పేరు? అబ్బా జోరుకునేమ్మా మీ ఇద్దరు పేర్లు.
మరి ఏడు అనుకున్నావు? I love అవులావులు
ఏంటిది అవులవులా? కానీ పుణ్యం దూడ దూడలు అంటే లేవు
ఎవడు అంటాడు అనాను అవులావులాను.
అంటాడా గట్లనే? I love you.
అమ్మా దాసి,
ఓ
ఓ
నా భార్య మీ దొరసారి వట్టి మనిషి కాదు, గర్భవతి. ఏ పలారం మీద బుద్ధి కొడితే మీరు ఆ పలారం చేసి పెట్టండి బిడ్డ.
మాకు ఎరికే పోయ్యా, నేను మెరిగిందా
నీ మెదిగిందాన్నే పో. అయ్యో చేసి
అంటే వీడు చెప్తాను, వీడు అంటాడు.
అంతే గట్టిగా కొట్టు.
మరొక అటువంటి కలకంట దాసీలతో చెప్పి రాదే సుందరశీల రాజు కత్తిరి కాడికి వచ్చిండు. ఆ రాజు చూడు కనకమ్మ శివాసన విన కొలువు తీరి పుణ్యముతోని రాజు రాజవేల వడ్డెన. రాజు రాజ్యమేలకుంట కత్తిరి కాడ ఉన్నాడా కలియేడు మేడల్ల తల్లి.
తల్లి దొరసాని, మరి పేనా పని అమలైందా కావాలైందవ్వా?
బిడ్డ దాసులారా, ఏమిటి పేద పని అమలైందా కమలైందా అంటివి. బిడ్డ గర్భానా, నా గర్భానా ఇవారకిద్దరు కొడుకులు అంటే మళ్ళా నాకు ఒక కొడుకు పుడతాడమ్మా.
సంతానం అయిందా?
అవునమ్మా.
అవ్వ నీతో నేనన్నా రాపోతే నాలుగైదు కచ్చుకుంటు నేను.
ఎందుకే
ఏంటి కూరగాయలు అనుకుంటా అదే సంతాన ఫలం.
ఏందని మొగలేడు కాదే, నీకు మొగలేడు కదా.
సంతాన బలమా?
ఓ కర్యపోక పోడా, మొగడున్న కండదో కిరియారా అదో పేరా?
ఆ, ఏందో ఆ, ఎందుకో? ఆ,
మొగల్లే కంటనే ఈనాడు పేపర్లు ఇంత తెలుపుతోడు వస్తుంది హెడ్డింగ్ పేపర్.
ఓ చెడ్డ పేరు కాదు, మంచి పేరు అనుకున్నా, చెడ్డ పేరు అది.
ఓ నల్లమొక్క పోడా, మంచి ముచ్చట చెప్తే ఎవరు వింటారా లోకం?
ఆ
ఎవరింటలేరు.
చెడ్డ ముచ్చట చెప్పు చెవులు నిక్క పెట్టింటారు లోకం.
అవును, ఎంత సైలెంట్ అయిపో.
గవతలింటి మల్లక్క గవతలింటి మల్లక్క బిడ్డ గట్ట లేచిపోయిందట అంటే తెల్లారంగా లేతారు సేపు ఈ వాకిలి కూడా వారానికి కుడుచుకుంటే బా ఓ మల్లక్క
ఆ, ఆ, ఆ?
సమ్మక్క
ఇరవై మంది అయిన వరకు పైతారు.
ఆ, ఆ, అంతే.
తెల్లారి వరకు ఊరంతా పొల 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 మొత్తం అయితే.
ఆ,
అదే మంచి ముచ్చట చెప్తే తింటారు ఎవడన్నా?
ఏ పని అంటే
ఎవరైనా ఎవరైనా
చెడ్డ ముచ్చట చెప్తే చెవులు లెక్క పెట్టింటారు.
ఎంత లొల్లి అయింది వాళ్ళ. ఆ, ఆ,
అవ్వ నా మొగుడు పరకడ కాదు. ఇక నీకు ఎప్పుడు నువ్వు మూడు మీద కంచెనైనా అయినట్టు అవుతానవే.
ఆ.
ఆ,
ఇక నువ్వెప్పుడు పిల్లలు కంటేవే, నువ్వెప్పుడు కొడుకులు కంటేవే, నువ్వెప్పుడు బిడ్డలు కంటావు, పరకడ కాదు.
ఆ.
ఈ మొన్న కొడుకు ఊరికే పరకడ పెడతారని వారితో నేను మాటలు పని చేసినావా?
ఆ. అయ్యో, మొగతోటి
ఇక నా మొగతో నేను మాటలు పని చేసిన.
ఆ మొగతోటి మాట
ఇక నేను పని చేసినాక వానికి ఏం పుచ్చిందో తావుడికి అలవాటు అయిందా కొడుకు.
ఇక ఇక పని చేయడా? మేము మాట పని చేసినాక అటు మొదలు పెడతాడు.
ఇక వాడు తాగడానికి అలవాటు అయిందా?
ఆ, ఆ,
ఓనాడు ఒక్కటి తాగిండు, ఓనాడు రెండు తాగిండు,
అడ్డం పడతావు.
ఆ,
ఆ.
ఓనాడు మూడు తాగిండు, ఓనాడు ఎవడెవడ కూర్చున్నాడు వాడు తాళమన్న మొదలారాలు తెప్ప ఓనాడు ఏడు తాగిండు, మూడు పట్టుకొని వచ్చినవ్వా, మూడు పట్టుకొని వచ్చిండు.
ఆ, ఆ, ఏమైందో ఏడు తాగిన మూడు పట్టుకుని వచ్చింది.
అంటే పది గ్రాములు వస్తాయి.
ఆ మూడు సుద్ధ నాకే నేను అనుకున్నా, బుక్కెడు పెట్టే మాత్రం ముచ్చట వెళ్ళావా నేను అనుకున్నా.
ఆ, ఏ ఆ మూడు
ఓరి ఆ మూడు తీసిన మా అన్ననే పోసిండు.
ఏది ఉన్న మూడు అల్లుడు పోసిండా?
ఏ కడుపులే.
ఆ,
ఇక మూడు తాగిన పాడు
ఏం మూడే? ఏ బీర్లా?
మోటార్ సీసాలవ్వా.
ఓ, నువ్వు కూడా తాగుదాం అనుకున్నావా?
ఇయ్యో మా అయ్యో ఇద్దరాలు మొదలు అవుతే ఏళ్ళు ఉండేది.
ఆ, అంతే మరి.
మొగడు తాగి పెన్ను తాగిపోతే ఊరికే పరకడ పెడుతుంది అంటారు.
ఆయన తందానంటే నువ్వు తానే అనబట్టిగా.
అయితే మూడు తాగిండా, తాగిన ముండ కొడుకే వాడు చచ్చినా ముత్తేతన ముత్తేనా పొట్టు పోతేనా పూలు పోతేనా నా నెత్తిన నిత్తరం పోతా అని మంచం తీసుకుపోయినా ఫ్యాన్ కింద వేసి ఎదురేసిన పండు అద్దా లంచ కొడుకే వాడు వండరు నన్ను వండరు ఏడవ్వా
ఏ పడ నుండే ఆ, ఆ, నువ్వు ఆ మూడు తాగితే అయిపోవు.
తాగు నాకెడ పోసిండ్ర వాడు. ఇక నేను వేసిన మంచం వాడికి నచ్చిందో నచ్చలేదో గొర్ర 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 మంచం దుర్గమ్మ అర్ర వేసుకున్నాడు.
ఆ, ఆ, ఏం చేస్తా? ఏ దుర్గా మర్రలా
దుర్గా మర్రలు.
దుర్గమ్మ అర్ర వేసుకున్నాడు.
ఎలాగైతే వాళ్ళు రారా?
ఇక అక్కడ అల్ల వేసుకున్నాడు. ఆ దుర్గమ్మ అక్కడ వంటలు కావచ్చు అని నేను అనుకున్నా.
ఆ, ఏం చేస్తాడు?
ఇక నా పేరు దుర్గమ్మే, నా పేరు దుర్గమ్మే.
ఆ, ఆ, నీ పేరు దుర్గమ్మేనా? ఆ,
ఇక దుర్గమ్మ నన్ను అనలేక దుర్గమ్మ మీద పెట్టి అంటాడు, ఓ దుర్గి నీకు మొట్టెలు ఎందుకే దుర్గి, ఓ దుర్గి ఈ పిడికికాయలు ఎందుకే దుర్గి, ఓ దుర్గి నీకు ఏడు వేలు పెట్టి ఆటపిల్ల ఎందుకే దుర్గి, ఓ దుర్గి నలభై ఐదు వందలు పెట్టి నీకు దుబ్బులో మళ్ళీ ఎందుకు మాట్లాడు కాదా దుర్గి.
ఏమంటాడు? ఆ, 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 ఆ,
నాలుగు గంటలు మాట్లాడవ్వా. ఇక నాలుగు గంటలకు వాడు తనిలాలేవాడు గుజ్జరాలేవాడు పిల్లలు లేరు ఒకటే పరకడ.
ఆ, అయ్యో, ఆ,
ఇక మా నా సాలు మా నరసాసాలు ఒకటే
అంతేనా?
అవా.
ఓ
ఆ,
ఇక నేను గట్లా నీతో అత్త అడకచ్చుకుందామని ఆరాటం ఉండే
ఇంటికాడ కాకుండా పిల్లలు భగవంతుని దగ్గర పోయినా కానీ ఏ దేవుడన్నా భక్తి మెచ్చి సంతానం ఇస్తావు అనుకున్నావు,
ఆ గట్ల ఇత్తడని ఆశ
ఆ, గది.
కన్నదాన్ని కావాలనుకున్నావు.
గట్లా.
ఆ, ఓ,
కానీ బిడ్డ పర్వాలేదమ్మ, భగవంతుడు మెచ్చాలి, పలమూడి కట్టాలి, కడుపు వండాలి.
అది అది అది
బిడ్డ తారాదేవికి వంట జాలాలున్న ఓ అత్తగారు దువ్వియో నా అత్తగారు నాలిలా ముద్దల మీద మనసాయనత్త దువ్వియో తరవాయనత్త నాగరకాలేదమ్మ మీ మామ మల్లె తోటలున్న ఓ మామగారు దువ్వియో నా మామగారు దువ్వియో మాలిలా ముద్దల మీద మనసాయే మామ దువ్వియో తరవాయే మామ నాగరకాలేదమ్మ మీ బాబా బంతి తోటలున్న ఓ బావగారు దువ్వియో నా బావగారు దువ్వియో మాలిలా ముద్దల మీద మనసాయే బావా దువ్వియో తరవాయే బావా దువ్వియో నాగరకాలే రమ్మ మీ అక్క గరగా దువ్వియో మీ హారాలు నడుగో దువ్వియో తోటకూర సేటి తోటి అరాల దువ్వియో సాటి అరాల దువ్వియో మలిలా ముద్దల మీద మనసాయనక దువ్వియో తర్వాయనక దువ్వియో చెల్లే నాగరకాలే రమ్మ నీ భర్త గరగా దువ్వియో నీ మోగన్ని అడుగు దువ్వియో మూటగాటేటి రాజా మొయిలీపు రాజా దువ్వియో మొయిలీపు రాజా దువ్వియో మాలిలా ముద్దల మీద మనసాయే రాజా దువ్వియో ధర్మాయే రాజా. మూటగొట్టుడై పాయ వస్తున్న పిల్ల దువ్వియో ఆడుండే మళ్ళీ దువ్వియో. మాలిలా ముద్దలు పెద్ద మనసారా దినవా దువ్వియో ధర్మారా దినవా దువ్వియో. అడవిల్ల కనుక ఒక గడియల ఒక రెండు రెండు గడియల నూత ముద్దులు మూడు గడియల ముద్ద బిడ్డలు నాలుగు గడియల నవసందులు ఐదు గడియల అవసరం రోజులు పోతే వారాలు వారాలు పోతే నాడు గడవంగా అడవిల్ల కనుక ఏమి తొత్తుకు తొమ్మిది గడియలు గడిసని తొమ్మిది గడియలు కాదు తండ్రి మాయమ్మ. తొమ్మిది గడియల్ల తల్లి కనుక నీవి భార్య తన మీద వరికి విల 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 అల్లాడినప్పుడే మరి అప్పుడుగా తల్లి కనుక నీవేగో ఆ పది గడియల్ల ఉన్ననాడు తన చేతి కింద ఉన్న దాసి బిడ్డలు ధర్మకాంతలు కనుక నీ మంత్రసాని వాడల్లకి వెళ్ళిపోయి తెలిసిన మంత్రసాన్ని ఏనాడు పట్టుకొచ్చిన్నాడు. వచ్చిన మంత్రసాని కనుక నీవు ఎద మీద చేసి ఏర్పాటు చేసి నోటికి మంత్రతలక విసిన నాడే అగో ఎద మీద చెయ్యేసి ఏర్పాటు చేసి నోటికి మంత్రతలక మెత్తినాడు.
గొడవ ఇస్తురా
ఆ తల్లి కనుక నీవి ప్రసవించే టైంలో చూడవమ్మా. తల్లి ప్రసవించే టైంలో కాదే అమ్మా.
పడుకుందిరా.
ఓరే అమ్మ మాదేవా.
ఈ అబ్బాయి అబ్బాయి అమ్మాయి అబ్బాయి కావాలి
వచ్చిన మంత్రాలు ఆ పన్నెండు పిల్లల వాళ్ళు కల్లా చూసేనా కన్ను కొట్టి కళ్ళు చల్లుతున్నారు, ఆ బొడ్డు కొట్టి ఉండాలి తేనా ఒడ్డు పోసి ఉండలవే తేనా.
ఏందే ఓ ఓ దిలముండ, ఇప్పుడు పుట్టిన పిల్లగానికి ఇట్లా వాడికి కాలు పట్టి ఊపుతానే ఏముండా?
ఏందే ఏమైతుంది ఊపితే?
కాలు పట్టి ఊపుతానా? పొలాడు పానం పోదా?
ఓ గాయదారు నీకేమెరకనే పుట్టేది పుట్టేది దవదా ఉరికి వచ్చి రెండు కాళ్ళు పట్టి జాడిచి సంకలు వేసుకుంటే ఆరు నెలల పొలగాళ్ళు అంత ఉంటారు పొలగాళ్ళు. జాయిరే జాయిరే ఉంటారు అన్నట్టు. ఇట్లే బాట ఈ ఇంట్లోకి వెళ్ళి ఆ ఇంట్లోకి.
గోపతి ఉండవా? కానీ కొడుకా బిడ్డే
మొగడే మొగడు మొగడే
మొగడు కదా, మొగ పిల్లగాడు
అదే మొగ పిల్లగాడు దొరసాని కొన్ని పాలియే
కొడుకేనా? నేను బాగా నాకేరుండా నాకేరు ఎక్కడ ఉండ ఉంటే నువ్వు ఎత్తుకున్నావు సిత్తుకున్నావు ఉంటే నీ దగ్గర ఉన్నా నాకేరు ఉంటాయి.
కొన్ని అవలు పెట్టాలి. నేను ఆకలి ఆయన సట్టలే.
నీ పాలన్నీ ఏమైనా కర్రేదానా?
ఓరా పాలు బిడ్డ పాల ముచ్చట పరిశారు కొడుక, ఇదే పరిచారు.
ఎందుకో?
తెల్లం దాకా ఒకటే రామ్ భజన. వాడు తాగచ్చి అదే రామ్ భజన బిడ్డ.
అపరంగి రాజు వాళ్ళు పుట్టిన కొడుకుని ఎత్తుకుని చాలారు వేటికెళ్ళి మీద బిడ్డ త్రాణం పోతామని. రామ రామో రామ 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 రామో రామ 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 జైనిల్లో సైనిల్లో ఏకమన్నా జైనిల్లో సైనిల్లో ఏకమన్నా ఏదేనా జైనిల్లో సైనిల్లో యో తలాని రేపుల్లా బ్రాహ్మణంతా ఉన్నారు తలాని
ధనారే రేవులా.
తడివేడి తానమోలు తానమోలు తడివేడి తానమోలు. మరి కాళ్ళు రెక్కల చక్కగా తరిగి పిల్లగానికి అటు మాత్రం తడిపెడి తడిపెడి స్నానం పోసి ఆ బాలను ఎత్తుకొని అపరంగి దాసి వాళ్ళ దొరసాని వేడి కత్త ఉన్నారా. వచ్చిన మంత్రసాని అని మాత్రం
తల్లి కల్లా చూడరాదు తలమారా కదా తల్లు తల్లి.
ఓ రంజే, నేను కాదే బాలంతడు దొరసానికి అక్కడ ఉన్నదే.
నీ ముఖమే బాలంత ముఖం లెక్కన్నదే.
అదే అది బాలంత లెక్కలేదా?
ఏ లేదు, నీదే కొంచెం పనవారింది.
ఓసి రంజమ్ముడ నీ దాచనా దొరసానా?
చూస్తాడు లేదా?
అయ్యో దొరసాని వేడికైనా ఉన్నారో దొరసాని వేడికైనా అమ్మా తల్లి సుందరదేవి, నీ గర్భాన చక్కటి కొడుకు జన్మించిండు తల్లి.
ఓ తల్లి సుందరదేవి, నీ పుణ్య పరవానా నీకు వారికి ఇద్దరు బిడ్డలంటే ఇద్దరు బిడ్డల తోడ నీకు కొడుకు కలిగిందన్నరే.
ఏనాడు గనకనేమి పుట్టిన కొడుకును గనకనేమి ఓ మైల తీసి ఓ తల్లి మైల బాపి గనకనేమి కొడుకును తీసి తల్లి చేతికిచ్చిరమ్మా. తల్లి సంబురానికి చెప్పనడివి లేదురా అయ్యా. అరే నాగరబాన కలిగిండు నాకొక్క కొడుకని ఆ తల్లి కనుక నీవే ఒక కాలు కోర కానుండి కంటి రెప్ప కళ్ళ చూస్తే కనుక నేమి కొడుకును చూడబోతే సూర్య వేడికలను చంద్ర వేడికలను కుడిసి పొద్దుకు వంక ఉన్నది ఒక కొడుకు వడి వంక లేకపాయరా. కన్న తల్లి కనుక నేమి కొడుకును ఎత్తుకోని ఓ అల్లారి ఉదయ కొడుకును దాదుకుంటానన్నదా. తల్లి సంబరానికి చెప్పనడివి లేదురా అయ్యా. కొడక అంగరి కాలన కొడక అంగరి కాలన కొడక ఈ బులోనా ఈ బులోనా విడి ఉండాలి. అల్లే పల్లల్లా పలవరే పల్లల్లా పలవరే కలిసి ఉండాలి. అమ్మా పల్లల్లా పలవరే అమ్మా భుజమోనా తులసి భుజమోనా తులసి కుదిరి ఉండాలి. అమ్మా భుజమోనా తులసి కొడుకునెత్తుకోని కనుక నేమి సాధంగా పెంచంగా ఒక రోజు రెండు రోజులు మూడు రోజులు మూడు రోజులు మూడు మూడు ఆరు రోజులు ఆరు ఐదు పదకొండు రోజు నాడు పులివాయిల కొమ్మలతోటి పురుడు పులివాయిల కొమ్మలతోటి పురుడు మైలలు తీయంగా సాధంగా పెంచంగా మూడెళ్ళ ఇరవై ఒక్క రోజు గడిచినాడు అనుకున్నది. నా కొడుకు కనుకనేమి రార రారంటే రారైపోతాడు, పోర పోరంటే పోరడైపోతాడే అమ్మ. బ్రాహ్మణుల విలువాల పట్టుకోవడంగా నా కన్న కొడుకు పేరు కొనియాడాలనుకున్నది అమ్మ.